Hello friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుందండి. సో ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రేపు గండి మైసమ్మ వెళ్తారంట, వాళ్ళతో పాటు రేపు వెళ్దామని చెప్పేసి ఈరోజే నేనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈరోజు నేనైతే టిఫిన్ ఒకటే చేస్తున్నానండి. ఇంకా టిఫిన్ చేసేసి పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి స్నానాలు చేయించి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోవటమే. యాక్చువల్గా అయితే బస్సెస్ ఉంటాయి, కానీ చిన్నపిల్లలతోటి బస్సులు రిస్క్ అండి. అసలే మా చిన్నోడు కళ్ళు మూసి తెరిచేలోగా రోడ్డు మీదకి వెళ్ళిపోతాడు. ఇంకొకరు ఉండాలి ఖచ్చితంగా. మా కార్తీక్ తోటి బయటికి వెళ్ళాలంటే చూసేవాళ్ళు ఇంకొకరు ఉండాలి. నేనేమో బ్యాగ్స్ అవన్నీ పట్టుకుంటాను కదా, పెద్దోడిని పట్టుకోవాలి. ఇంకా ఈ ఇద్దరు పిల్లల్ని పట్టుకోవాలంటే చాలా కష్టం. పైగా ఉప్పలో రింగ్ రోడ్ దగ్గర బస్సు ఎక్కాలన్నమాట. అక్కడ ఎలా రష్గా ఉంటుందంటే అసలు ఎటు నుంచి వస్తాయో కూడా తెలియదు బస్సులు కానీ బస్సులు కానీ స్కూటర్స్ ఏదైనా ఆటో ఆటో వాళ్ళు అయితే మరీ దారుణం అండి, ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తారు. సో వీళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టం. ఈయన మరీ మరీ చెప్పారు, అస్సలు నువ్వు బస్సులో వెళ్ళొద్దు, డబ్బులు అయిపోయినా పర్లేదు కానీ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళు, క్యాబ్ బుక్ చేసుకునే రా అన్నారు. అయితే వెళ్ళగానే ఈరోజైతే మిషన్ ఏం లేదు, ఈరోజు రేపు ఎల్లుండి త్రీ డేస్ అయితే మిషన్కి సెలవే అని చెప్పుకోవాలి. అయినా అర్జెంట్ బ్లౌజెస్ కూడా ఏం లేవులేండి, క్రిస్మస్ అయిపోయింది కదా. ఇంక క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోవటమే. ఈరోజు వెళ్తాం కదా, రేపు మార్నింగే గండి మైసమ్మ అయితే వెళ్తాం. అక్కడ వీడియోస్ అనేవి షూట్ చేసి ఎడిట్ చేసి చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడైతే సేమియా ఉప్మా చేస్తున్నానండి. కరివేపాకు లేదు ఈరోజు, మండే కదా, మండే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా. మార్కెట్ కూడా ఈరోజు ఇంకేం ఉండదులే, నేను ఉండను కదా. ఈయన ఊరి నుంచి ఇంకా రాలేదు, రేపు వస్తారు. సో ఫస్ట్ అయితే ఉప్మా చేసేసి పక్కన పాలు పెట్టాను. ఇవన్నీ తోమేసుకుని ఒక టెన్ అవుతుంది అనుకుంటా బయలుదేరేసరికి. సో అంతలోపు ఇల్లు కూడా క్లీన్ చేసేస్తానండి. ఎప్పుడైనా సరే నేను బయటికి వెళ్ళాలన్నా లేదా ఊరు వెళ్ళాలన్నా ఇల్లంతా క్లీన్ చేసి వెళ్తాను. ఎలా పెట్టేసి అలా వెళ్ళను అసలు. గిన్నెలు ఎలాగో గిన్నెలు తోమేసుకుంటాంలేండి, ఎప్పటికో వస్తామని చెప్పేసి ఇంట్లో ఉన్న గిన్నెలు ఇల్లు మొత్తం తుడిచేసుకుని నీట్గా పెట్టుకునే వెళ్తాను నేను. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అంత చిరాగ్గా ఉంటుంది కదా. ఎలాగో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాం కానీ డోర్ ఓపెన్ చేయగానే అంత చిరాగ్గా ఉంటుందని చెప్పేసి నేను మొత్తం నీట్గా చేసుకుని వెళ్తాను. ఈరోజు ఇడ్లీకి పప్పు నానబెడదాం అనుకున్నాం కానీ మళ్ళీ రుబ్బడానికి లేట్ అయిపోతుంది కదా. క్యాబు ఎప్పుడైనా సరే ఎయిట్ నైన్కి బుక్ చేసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుంది. టెన్ ఓ క్లాక్ అనుకోండి అది ట్రాఫిక్ జామ్ కదా. అయినా ఈరోజు హాలిడే కూడా. అయినా ఎప్పుడైనా సరే ఎయిట్కి అలా బుక్ చేసుకోవాలి, లేదంటే ఈవినింగ్ త్రీకి టూకి బుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. మనం ఆఫీస్ టైమింగ్స్లో బుక్ చేసుకున్నామంటే ఇంకా అయిపోయింది, ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎక్కువ పడుతుంది.
సో ఇల్లు కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఈరోజు ఎక్కువ వ్లాగ్ అయితే ఎక్కువ సేపు అయితే ఉండదు, ఎందుకంటే ఏం పని లేదు కదా. పొద్దున్నే లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే చేసేసాను. పిల్లల్ని నిద్ర లేపుదామంటే పడుకున్నారండి పాపం, చల్లగా ఉంది కదా, సర్లే ఎప్పుడు లేస్తే అప్పుడే వెళ్దాంలే అన్నట్టు ఊరుకున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళినా సరే చేసేదేం లేదు. అక్కడ ఇద్దరు దయ్యాలున్నాయి మా మేనకోడలు, వాళ్ళు వీళ్ళు కొట్టేసుకుంటాం తప్ప ఇంకేమీ ఉండదు. చిన్నపిల్లలు అయిపోయారు నలుగురు కూడా. చిన్నపిల్లలు అయిపోవటం వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే గోల. నిన్నంతా ఇద్దరు కొట్టేసుకున్నారండి, మా చిన్నోడు పెద్దోడు కూడాని. అసలు ఇంట్లో ఉన్నారంటే అసలు ఏజ్ గ్యాప్ ప్రాబ్లమా లేదా ఇంకా పిల్లలే అంతా అని డౌట్ వస్తూ ఉంటుంది నాకైతే. తమ్ముడు అది చేశాడు, అన్న ఇది చేశాడు, ఇదే గోల. నిన్న ఒక్కటే బ్లౌజ్ కుట్టాను, మిగతావన్నీ వీడియో షూట్ చేశాను. అయితే కెమెరా అదే ఫోన్ కూడా తీసుకెళ్తానండి. నేను చెప్పాను కదా మీకు కె స్పెషల్గా ఫోన్ తీసుకున్నాను యూట్యూబ్ కోసం అని. ఆ ఫోన్ అనమాట. ఆ ఫోన్ మొత్తం ఖాళీ చేసేసి తీసుకెళ్ళాలి. సో ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయింది. తర్వాత ముందు రోజు నైటే బట్టలన్నీ సదిరేసుకున్నాను. ఈ రెడ్ కలర్ బ్యాగ్ నేను కుట్టుకున్న బ్యాగే, మన స్టిచ్చింగ్ ఛానల్లో కూడా ఉంది లాస్ట్ ఇయర్. స్వెటర్సు, రగ్గు తీసుకెళ్తున్నాను, అక్కడ ఫుల్ చలిగా ఉంటుంది కదా. మాస్కులు, బయటికి వెళ్తాం కదా మరి మాస్కులు ఖచ్చితంగా ఉండాలి, పిల్లలకి స్వెటర్లు కూడా. సో ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను ముందు రోజే. ఇంకా అయిపోతుందండి టిఫిన్ కూడా. వేడి నీళ్ళు పెట్టాను పక్కనే. ఇంకా పిల్లల్ని స్లోగా నిద్ర లేపి అమ్మమ్మ ఇంటికి అనగానే ముందే లేచిపోతారండి. మామూలుగా అయితే లెగరు కానీ చెప్తారన్నమాట, ఎవరు ఫస్ట్ లేచి ఎవరు స్నానాలు చేసి రెడీ ఉంటే వాళ్ళనే తీసుకెళ్తాను అనగానే ముందే ఉంటారు వాళ్ళ ఇద్దరు కూడా. చిన్నోడైతే రోజు రోజుకి పేచీలు ఎక్కువైపోతున్నాయి, తగ్గుతాయేమో అనుకుంటాను. బర్త్డే అయినప్పుడల్లా నేను అనుకుంటాను ఈసారైనా అల్లరి తగ్గుతుందేమో అని, కానీ ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవ్వట్లేదు. మొండితనం, జిడ్డుతనం అవి బాగా ఎక్కువైపోతున్నాయి. ఇంకంతే, కొంచెం వాళ్ళకి తెలివి వచ్చేంత వరకు మనకి తిప్పలు తప్పవు. ఇంక ఇది కూడా అయిపోతుందని ముగ్గురికి వచ్చేస్తుంది, మా ముగ్గురికి అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉంది, ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆపేస్తాను. చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. పదునుగా రావాలంటే ఒక one is to one and హాఫ్లో వేయాలన్నమాట. అంటే వన్ గ్లాస్ వేసామనుకోండి, వన్ అండ్ హాఫ్ ఏమో వాటర్ వేయాలన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.